హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు సింపుల్గా కాకరకాయ ఫ్రై ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించాను రండి. ఇక్కడ నేను మూడు కాకరకాయలు తీసుకున్నాను. ఇవి చేదు కాకరకాయలు అంటారు. మీకు ఎంతమందికి తెలుసు అన్నది కూడా చెప్పండి. ఫస్ట్ బాగా పీల్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొన్ని లేతగా ఉంటాయి, కొన్ని ముదురుగా ఉంటాయండి. ముదురుగా ఉన్న పిక్కలు తీసేసుకోవచ్చు, లేతగా ఉన్న పిక్కలు ఏం తీయక్కర్లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఈ కర్రీ తీసుకోవడం వల్ల షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది అంటారు ఈ జ్యూస్ తాగినా కూడా. పెద్దవాళ్ళని కాడి నుంచి చిన్నపిల్లల దాకా ఈ కర్రీ అంటే ఇష్టపడరు కదండి. ఈ ఫ్రై అంటే ఒకసారి చూడండి ఎలా చేయాలో. ఒక బౌల్లో వాటర్ వేసుకుని పసుపు సాల్ట్ వేసుకుని కాకరకాయ ముక్కలు అందులో వేసి స్టవ్ మీద పెట్టుకుని అది బాగా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ కాకరకాయలన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా, బాగా పిండేసుకుని అదే ప్యానంలో వేసేసుకోవాలండి మొత్తం అన్నీని. ఇలా చేసుకోవడం వల్ల కొంచెం చేదన్నది పోతుందండి. ఫైవ్ పర్సెంట్ చేదన్నది ఉంటుంది. సిరి చేదులా ఉన్నదైతే చక్కగా చేదన్నది ఉండదు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి పెట్టండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది. బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారా, ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలని చూపిస్తున్నాను కదా. ఇందులో సాల్టు, కారం కూడా వేసేసుకోవాలి. నేను ఫస్టే సాల్ట్ వేసాను, చూసి వేసుకోండి. చూసారా, ఇంకొకసారి బాగా కలుపుకుంటే మన కాకరకాయ ఫ్రై అన్నది రెడీ అండి. ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను కొంచెం అన్నం తీసుకుని చూపిస్తున్నాను. చూసారా, చక్కగా ఎంత గ్రేవీతో కర్రీ ఫ్రై అయితే చాలా బాగుందండి. పప్పుతో చారుతో అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to home food channel.